పూర్వం ఒకనాడు బ్రహ్మదేవుడు కైలాసానికి విచ్చేశాడు. కైలాసంలో ఆడుకుంటున్నటువంటి కుమారస్వామి బ్రహ్మదేవుడిని ఆగండి ఆగండి అంటూ ఒక ప్రశ్న చేశాడు. ప్రణవానికి అర్థం చెప్పండి అంటూ అడిగాడు. నిజంగా గమనిస్తే ప్రణవం అక్షరాన్ని మనం ఓం అనబడే స్వరూపం ఇలా రాస్తూ ఉంటాం. వ్రాసేటటువంటి ఈ అక్షర స్వరూపం ఓం అనబడే అక్షర స్వరూపం ఏ భాషలో కూడా ఏ శబ్దానికి కూడా ప్రతీకగా లేదండి. జ్ఞాపకం పెట్టుకోవాల్సిన అంశం ఇది. ఓం అని ఏదైతే మనం ఇలా గణపతి ముఖంగా రాస్తూ ఉంటామో ఇది ఏ భాషలో కూడా లేదు. బ్రహ్మదేవుడు ఆ ప్రణవానికి అర్థం చెప్పలేకపోయాడు, తలకిందులయ్యాడు, ఆశ్చర్యపోయాడు. దాంతో కుమారస్వామి బ్రహ్మదేవుడిని పట్టి బంధించాడు. తిరిగి యథావిధిగా ఆడుకోసాగాడు. దేవతలంతా కూడా పరమేశ్వరుని స్తోత్రం చేశారు. ఎక్కడండి బ్రహ్మదేవుడు అన్నారు. దానితో తారకాసు సంహారకారకుడైనటువంటి కుమారస్వామి బ్రహ్మదేవుడిని విడిపించాడు, నవ్వాడు. అది మొదలుగా సంపూర్ణమైనటువంటి జ్ఞానానికి ప్రతీక కుమారస్వామి, తారక సంహారకారకుడు అంటూ యోగ విజ్ఞానం ఇలా తెలియజేస్తుంది. సుబ్రహ్మణ్య షష్ఠి ఈ రోజున మనం యోగశాస్త్రం అధ్యయనం చేసే ప్రయత్నం చేయాలి, అభ్యాసం చేసే ప్రయత్నం చేయాలి. ఆచారకాండను అనుసరించి ఈ రోజున బ్రహ్మచారికి ఎరుపు వస్త్రం దానం చేయడం, గోధుమలను అందజేయడం, భోజన నియమం భోజన నిమిత్తమై సంభారములను అందజేయడం, ఇవన్నీ కూడా ఆచారాలలో భాగంగా మనం పాటిస్తాం. అలాగే ఆచారాలలో భాగంగానే సమీపంలో ఉండే పుట్టకు వెళ్ళి పాలు పోసి నమస్కారం చేసి మేమంతా క్షేమంగా ఉండాలి అని కోరుకుంటాం. క్షేమంగా ఉండడం అని కోరుకోవడంలో ఉండే అంతరార్థం ఏమిటి అంటే జ్ఞానం కలిగి ఉండడం అని అర్థం. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి వైపు మనం వెళ్ళాలి అంటే జ్ఞానోపాసన చెయ్యాలి, వివేకం కలిగి మెలగాలి. కిం అన్న ప్రశ్న వేసుకోవాలి. కుత ఆజాత కుత ఇయం విసృష్టి అర్వాగ్దేవ అస్య విసర్జనాయ అథాకో వేద యత ఆ బభూవ. ఇలా వేద విజ్ఞానం మనకు అనంతమైనటువంటి వైదిక విజ్ఞానాన్ని, శాస్త్ర సంబంధిత విశేషాంశాలను సంక్షిప్తంగా కథల రూపంలో తెలియజేస్తుంది. తారకుడు నక్షత్రాల కదలికలకు ప్రతీక, కుమారస్వామి భూగ్రహం కదలికలకు ప్రతీక, గణపతి భూమిలో ఉండే ఆకర్షణ శక్తికి ప్రతీక, శివుడు, పార్వతి, విష్ణువు ఆయన శ్రవణ నక్షత్రంలో ఉంటాడు శ్రీమన్నారాయణమూర్తి. ఇది కూడా ఖగోళంలో వచ్చేటటువంటి కదలికలకు ప్రతీకమే, ప్రతీకాత్మకమే. కనుక మన పండుగలను ఇలా సామాన్య విశేషాంశాలతో కూడుకొని శాస్త్ర వైజ్ఞానిక అంశాలతో జతపరుచుకొని కొత్త విశేషాంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అన్వేషణ చేద్దాం. సనాతన భారతీయ ధర్మం ప్రపంచ దార్శనిక దృక్పథాలలో, దార్శనిక ధర్మాలలో అత్యంత పురాతనమైనది అని చెప్పుకుందాం. నిజంగా కూడా మనమంతా కూడా పాటించే పండుగలలో అత్యంత ప్రాచీనమైనది సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి. మనమంతా కూడా ఇలా చెప్పుకుందాం, సుబ్బారాయుడు షష్ఠి మళ్ళీ చూద్దాం రండి. అందరికీ సంతోషం కలగాలి అని కోరుకుంటూ శుభమస్తు.